దేవుని నామంలో సహోదర సహోదరులకు నా యొక్క వందనములు. ఈరోజు తదుప సిలువలో తదుపరి అంశంగా ధర్మశాస్త్రం గురించి తెలుసుకుందామండి. ధర్మశాస్త్రం నీతి గలది, ఉత్తమమైనది, జీవింపజేయగల శక్తి గల ధర్మశాస్త్రమే. కానీ ఇలాంటి ధర్మశాస్త్రాన్ని హేతు చేసుకుని దేవాదేవుడైన యేసయ్యని సిలువకు అప్పగించి ఈ యొక్క పత్రంని రాసి దానిపైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అని చెప్పి రాశారండి. సో ఇలా మనకి అడ్డంగా శారీరరీత్యా ఉన్న ధర్మశాస్త్రం, అక్షర రూపంలో ఉన్న ఆ ధర్మశాస్త్రాన్ని ప్రభువు తను ఎలా మలిచారంటే, తను కూడా ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని ఈ యొక్క పత్రంతో పోలుస్తూ ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని పత్రాన్ని సిలువకు మేకులతో కొడుతూ దాని మీద ఉన్న చేవ్రతను తుడిచివేసి మన అపరాధములుగా మనకు అడ్డంగా ఉన్న ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని తొలగించి మనకు అడ్డం లేకుండా చేసి మనల్ని జీవింపచేసెను. దాని అర్థము ఆ యొక్క అక్షర రూపమైన ధర్మశాస్త్రాన్ని మన యొక్క హృదయాల్లో మనసుల్లో రాశారు. దేవునికే మహిమ కలుగును.